అందరికీ నమస్కారం. ఆహ్, మనకి కాలుష్యం లేని వాతావరణం ఎంత అవసరమో, అలాగే అనారోగ్యం లేని ఆరోగ్యం కూడా అంతే అవసరమని నేను మొదటి నుండి నమ్ముతాను. సో, ఈరోజు జనగామలోని అంబేద్కర్ నగర్ వార్డ్‌లో నేను పుట్టి పెరిగాను. నేను పుట్టిన నేను పుట్టి పెరిగిన ఈ గడ్డకి నేను ఏదో ఒకటి చేయాలని నా మనసులో ఉన్న కోరికని ఈ విధంగా నేను నా నా వార్డ్‌లో ఉన్న ప్రజలకి, జనగామలో ఉన్న ప్రజలకి నా వంతుగా ఏదో చిన్నగా ఉడత ఉడత భక్తి సహాయంలాగా నేను చేస్తున్నాను. ప్రతి ఒక్క మనిషికి ఆరోగ్యం అనేది చాలా అవసరము. సో, దీన్ని నేను ఆహ్, నాకు తెలిసిన నా సర్కిల్ ద్వారా నేను ఉపయోగించుకొని ఆహ్, మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా నేను వాళ్ళతో టైఅప్ అయ్యి ఈరోజు మన వార్డ్‌లో, మన అంబేద్కర్ నగర్ ఫోర్టీన్త్ వార్డ్‌లో ఆహ్, మొత్తం అన్నీ కూడా ఉచిత ఉచిత మందులు, ఉచితంగా వాళ్ళు టెస్టులు, ఉచితంగా మీకు ఆపరేషన్లు, పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం, అలాగే స్త్రీల ముఖ్యంగా స్త్రీల కోసం ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నా వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనకి వాళ్ళ ఆపరేషన్లు చేసి, మీకు ఏది కావాలన్నా టెస్టులు చేసి, మందులు ఫ్రీగా ఇచ్చి, మన మన వార్డ్‌లో ఈ ట- ఈ యొక్క ప్రోగ్రామ్ని నేను అరేంజ్ చేస్తున్నాను. ఇది మన వాళ్ళ కోసం. ఎందుకంటే ఎంతోమంది వాళ్ళకి అనారోగ్యం ఉన్న ఆ విషయం తెలియదండి. చాలా మందికి తెలియదు. ఏమవుతుందిలే ఏమవుతుందిలే అనుకుంటారు. కానీ ఏమవుతుంది కాదు, అది నిజంగా తెలుసుకొని తెలుసుకుని ఆ హాస్పిటల్కి వెళ్ళలేని స్థితిలో ఉన్న వాళ్ళు అని నాకు తెలుసు మన వాళ్ళు. కానీ ఈరోజు ఈ యొక్క నేను చేస్తున్న ఈ ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఒక ten to fifteen lakhs worth of medicine నేను ఫ్రీగా తెప్పిస్తున్నాను. సో ఇది అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఏదో నాకు తోచిన సహాయం నేను నా వార్డు నుంచి ఎందుకు నేను స్టార్ట్ చేశానంటే, నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నా ఫోర్టీన్త్ వార్డ్ అంబేద్కర్ నగర్లో స్టార్ట్ చేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు అరేంజ్ చేశాను. ఇలాగే ప్రతి డివిజన్లో మొత్తం మన ఆ జనగామలో ప్రతి వార్డులో నేను పెట్- పెట్టాలనుకున్నాను. జనగామ పట్టణ ప్రజలందరూ దీన్ని యూజ్ చేసుకోవాలి. అన్ని వార్డులలో నేను అరేంజ్ చేస్తాను, అన్ని డివిజన్లో నేను అరేంజ్ చేయాలి. ప్రతి ఒక్కరు అనారోగ్యం లేని ఆరోగ్యాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని నేను డిజైన్ చేయడం జరిగింది. Thank you. Jeevan green hope society మా ఆధ్వర్యంలో multi speciality Mallareddy మల్ multi sorry Mallareddy Narayana multi speciality hospital వారి సౌజన్యంతో నేను దూసరి ధనలక్ష్మి శ్రీకాంత్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.